హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు స్పెషల్ ఆలు పూరి. ఇది చాలా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తినే బ్రేక్ఫాస్ట్. రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ముందుగా నాలుగు బంగాళదుంపలు తీసుకొని మంచిగా వాష్ చేసి దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత దీన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బంగాళదుంపలు పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల దాకా గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది ఇందులోనే యాడ్ చేయాలి. అదేవిధంగా వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేయాలి. అదేవిధంగా ఇందాక మనం బాయిల్ చేసుకున్నటువంటి బంగాళదుంపని ఇలా గ్రేట్ చేసుకొని మొత్తం అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసి వేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది, పిండి అనేది స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా బంగాళదుంప గ్రేట్ చేసి వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం యాడ్ చేసినవన్నీ మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్తో కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత క్లాత్ని తీసి చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పూరీ కోసం ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని కొద్ది కొద్దిగా పిండి జల్లించుకుంటూ నెమ్మదిగా రోటీలు అనేవి ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తుకోకూడదు, కొంచెం మందంగా అనేవి చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మాత్రమే ఈ పూరీలు అనేవి వేసుకొని వేయించాలి. ఆయిల్ అనేది వేడిగా లేకపోతే పూరీలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేస్తే చాలు, వాటంతట అవే పొంగుతాయి. ఈ విధంగా మంచిగా పొంగిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. నూనె బాగా వేడిగా లేకపోయినా, పూరీలు అనేవి మందంగా తిక్కుకోకపోయినా, మంట అనేది హై ఫ్లేమ్లో లేకపోయినా పూరీలు అనేవి పొంగవు. ఈ టిప్స్ మర్చిపోతే పూరీలు అనేవి అప్పడాల్లాగా గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ పూరీలు అనేవి చేస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పూరి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.